అందరికీ హాయ్ అండి, నేను మీ Rajesh Jakka. Welcome back to our channel. మనమైతే తిమ్మమ్మ మర్రిమానికి సంబంధించిన రెండవ ఎపిసోడ్లో చూస్తున్నామండి. ఇప్పుడు మనం ఇప్పుడు ఈ ఎపిసోడ్లో మొత్తం మనం కంప్లీట్గా ఇక్కడ తిమ్మమ్మ గారి యొక్క విశేషాలు అన్నీ కూడా మనం చూద్దాము. ఇక్కడ స్తూపానికి ముందర వినాయకుడు, అలాగే ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని మనం చూడొచ్చు. మనం లోపటికి ఎంటర్ అవ్వగానే అండి మనకి స్తూపం అనేది కనపడుతుంది. ఈ ప్రదేశం తిమ్మమాంబ గారు సతీ సహగమనం చేసినటువంటి ప్రదేశం. తిమ్మమాంబ గారి భర్త అయినటువంటి బాలవీరయ్య చనిపోయిన తర్వాత కొన్ని పరీక్షలు ఎదుర్కొన్న తర్వాత పాలెగారు కాలంలో తిమ్మమాంబ గారు బాలవీరయ్యతో పాటు ఈ ప్రదేశంలోనే సతీ సహగమనం చేసిన ప్రదేశం అనమాట అండి ఇది. అలాగే ఆమె నాలుగు ఎండిపోయినటువంటి మర్రి గుంజలను నాటించి ఆమె చెప్తారనమాట, ఈ ప్రదేశంలో ఈశాన్య దిక్కున ఉన్నటువంటిది మేము బూడిదైన తర్వాత ఈశాన్య దిక్కులో ఉన్నటువంటి మర్రి గుంజ, ఎండిపోయిన మర్రి గుంజ చిగురిస్తుంది అని చెప్పేసి ఆమె మాట చెప్పి సతీసహగమనం చేయడం జరిగిందనమాట. ఇక్కడ మొదటిగా ఈశాన్య దిక్కులో ఉన్నటువంటి ఏదైతే మర్రి గుంజ మొలకెత్తిందో, ఆ చిగురించిన మర్రి మానైందో ఆ మొదటి ప్రదేశం అనమాట ఈ ప్రదేశం. ఈ తొమ్మిది ఎకరాలు, దాదాపు ఎనిమిది నుంచి తొమ్మిది ఎకరాల్లో ఉన్నటువంటి ఈ మర్రిమాను మొదలనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అయిందనమాట. ఇక్కడి నుంచి ఈ స్తూపం దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి దాదాపు ఎనిమిది నుండి తొమ్మిది ఎకరాలలో అయితే ఈ మర్రిమాను అనేది వ్యాపించి ఉందండి. ఆమె చితిలో అయితే కాలిపోయింది, కానీ తిమ్మమ్మ గారి యొక్క ఆత్మ, ఆమె జీవం అనేది ఈ తొమ్మిది ఎకరాల్లో విస్తరించినటువంటి మర్రిమానులోనే ఉన్నారు అని చెప్పి భావిస్తారు అందరూ కూడా. తిమ్మమాంబ గారు సజీవంగా ఈ మర్రిమానులో ఉన్నారని చెప్పేసి వందకి వంద శాతం అందరూ నమ్ముతారండి. అది నిజం కూడా. అలాగే ఇప్పుడు మనం ఇక్కడ తిమ్మమాంబ గారి భర్త అయినటువంటి బాలవీరయ్య గారు, అలాగే తిమ్మమాంబ వారి దేవాలయం అన్నమాట. అందరూ కూడా దర్శనం చేసుకోండి.
సంతానం ఉండేవాళ్ళు ఉండాలా? లేని వాళ్ళు ఉండాలా? అందరికీ ఉండాలా?
కట్టి ముడుపు కట్టేస్తాను నేను. ఆరతి తీసుకోండి, ముందు ఆరతి తీసుకోండి. ఆరతి ఒకరు కూడా తీసుకోలేదే.
అలాగే అండి, ఇక్కడ పెళ్లి కాని వారు ఎవరైనా అమ్మాయిలైనా అబ్బాయిలైనా కూడా ఇక్కడ ముడుపు కట్టుకుంటారనమాట. అమ్మవారికి ముక్కుంటే పెళ్ళి అవుతుందని చెప్పేసి నమ్ముతారు. అలాగే పిల్లలు లేని వాళ్ళు కూడా ఇక్కడ ముడుపు కట్టుకుంటే పిల్లలు అవుతారు అని చెప్పేసి ఇక్కడ ప్రధానంగా నమ్ముతారనమాట. timmamma marrimanu దగ్గర మనం చూస్తున్నాము బాలవీరయ్య సమేత తిమ్మమాంబ గారు. ఇప్పుడు మనం ఇక్కడ నుండి తిమ్మమాంబ గారికి ప్రత్యేకంగా ఒక దేవాలయం ఉందండి. ఆ గుళ్ళేకైతే మనం ఇప్పుడు వెళ్ళి చూద్దాం. మనం చూస్తున్నామండి తిమ్మమాంబ అమ్మవారిని. ఇక్కడ ఏదైతే తొమ్మిది ఎకరాల్లో విస్తరించినటువంటి timmamma marrimanu ఉందో, పైన గజలక్ష్మి అమ్మవారు ద్వారానికి, అలాగే శ్రీ మహావిష్ణువు యొక్క దశావతారాలను కూడా ద్వారానికి అటుపక్క ఇటుపక్క మనం చూడొచ్చు. ఓకే అండి, మనం వీడియో తీసే సమయానికి ఇక్కడ గైడ్ ఉన్నారు. ఆయన తిమ్మమాంబ గారి యొక్క చరిత్ర అయితే చెప్తున్నారు. అందరూ కూడా చూస్తూ వినండి.
తర్వాత అమ్మవారి భర్తకు ఒక భయంకరమైనటువంటి కుష్టు వ్యాధి స్టార్ట్ అయింది. పదే ప్రత్యక్ష దైవంగా భావించి ఐదు సంవత్సరాల అమ్మవారు సేవ చేశారట. కానీ ఇది నయం కాక బాలవీరయ్య చనిపోవడంతో సతీ సావిత్రిలాగా అమ్మవారు కూడా తన భర్తతో పాటు సతీ సహగమనం చేయాలా అనుకున్నారు. ఇలా చేయాలంటేనండి మనకి ఇప్పుడు మండలాలు ఉన్నాయి చూడండి, అప్పటికి పాల్యాలు. ఒక చిన్న అవసరమైన పాలేగారి యొక్క అనుమతి ముఖ్యం. అలా మనమున్న ఈ ప్రాంతానికి కొక్కంటి పాల్యం అని పిలిచేవారు. మరి సతీ సహగమనానికి అనుమతించమని ప్రార్థించేసరికి అమ్మవారి యొక్క పతివ్రత ధర్మాన్ని పరీక్షించేదానికి రెండు పరీక్షలు ఇచ్చారట పాలేగారు. చనిపోయిన పక్షులు తిరిగి మళ్ళీ బ్రతికించడం, ఎండిపోయిన కాకర చెట్టు పూలు పింజలతో ప్రత్యక్షంగా చూపించడం. మరి పాలేగారిచ్చిన రెండు పరీక్షల యందు విజయం సాధించి తన యొక్క పతివ్రత ధర్మాన్ని అమ్మవారు నిరూపించుకున్నారట. పాలేగారు ఆనందంతో అమ్మవారికి పాదాభివందనం చేసే అనుమతి కాదమ్మా, నేనే స్వయంగా మీ వెనువెంట నుండి కార్యక్రమాన్ని జయప్రదం చేస్తానంటూ చూడండి, ఆ మధ్యలో గోపురం కలిసం పెట్టారు కదా, అదేనండి ఈ చెట్టుకు మూలం. ఈ చరిత్ర అంతా అక్కడి నుంచి స్టార్ట్ అయింది.
గోపురం అంట ఈడ కదరా లోగా లోగా ఈ లోగా అది మూలం అంట.
అక్కడ అగ్నిగుండం ఏర్పాటు చేస్తే దానికి నాలుగు ప్రక్కల అమ్మవారు ఎండిపోయిన మర్రి కొమ్మలు నాటి, అయ్యా మా శరీరాలు అగ్నిలో కాలి భస్మమైన వెంటనే చిది నుంచి నీరు పొంగి పొరలి చిదికి ఈశాన్యపు దిక్కున నేను నాటిన వట్టి మర్రి కొమ్మ తన పతివ్రత ధర్మానికి సాక్ష్యంగా వెంటనే చిగురించి అది మహిమాన్వితమైన మర్రి చెట్టు ఈ కలియుగం ఉన్నంత వరకు తిమ్మమ్మి మర్రిమాను అనేటువంటి పేరుతో పూజింపబడతానని వాగ్దానం చేస్తూ అక్కడ అమ్మవారు అగ్నిగుండ ప్రవేశం చేశారు. మరి అమ్మవారు చెప్పినట్లే సతీ సహగమన కార్యక్రమం పూర్తయింది. చిది నుంచి నీరు పొంగి పొరలింది. వెంటనే ఈశాన్యపు కొమ్మ చిగురించింది. అది ఇప్పుడు ప్రపంచంలోనే ఒక పెద్ద మహావృక్షం తిమ్మమ్మి marrimanu. అంటే రండి, ప్రజెంట్ ఇప్పుడు ఈ చెట్టు తొమ్మిది ఎకరాల విస్తీర్ణం ఉంది. ఈ చెట్టుకు ఒరిజినల్ మెయిన్ మొదలంటే అక్కడే. ఆ మధ్యలో గోపురమే మొదలుకు సాక్ష్యం. ఆ మొదలు లేదండి, మొదలు ఇప్పటికీ ఎనభై ఏడు సంవత్సరాల క్రితమే జేఎస్ డ్యామేజ్ అయిపోవడం వలన మొదలుకు గుర్తుగా ఇలా తయారు చేశారు.
సాక్షాత్ అమ్మవారు సతీ సహగమనం చేసిన పుణ్యభూమి, ఈ మహావృక్షానికి మొదలు ప్రసాదించిన పుణ్యభూమి. ప్రతి ఒక్కరూ లోపల వెళ్ళి మూడు లేక ఐదు రౌండ్లు ప్రదక్షిణ తిరిగి నమస్కారం చేసుకుంటే సర్వదా మనకున్న దోషాలపై శుభం కలుగుతుందనేటువంటి మంచి నమ్మకం. ఇక్కడ కొన్ని మహిమలు ఉన్నాయండి. వివాహమై చాలా కాలంగా సంతానం లేని వాళ్ళు, వివాహం కాని వాళ్ళు అమ్మవారిని ప్రార్థించి మొక్కుబడి చేసుకుని పూజారి గారు ఇచ్చిన ముడుపులు ఇలా కడతారు. ఏడాది తిరగకుండానే సంతానం, వెంటనే వివాహం. అందుకే ఇక్కడ కుల మత భేదాలకు చోటు ఉండదు. ఇక్కడికి వచ్చిన యాత్రికులకు ఆశ్చర్యం, ఈ చెట్ల మీద పక్షులు గూడు కట్టవు, పగలంతా ఇక్కడే ఉన్న గలిచ్చి రాత్రి ప్రొద్దున నిద్రించవు. ఎందుకంటే ఆనాడు చనిపోయిన పక్షులకు జీవం పోశారు కదా, ఆ కృతజ్ఞతాభావంతో భక్తి మార్గంలో పోతున్నారు. ఇప్పుడు ఈ చెట్టును ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి ఇచ్చారు. వారి సంరక్షణలో ఈ చెట్టు అభివృద్ధి, గుడి ఒక ప్రైవేట్ కమిటీ హ్యాండ్ ఓవర్తో అభివృద్ధి. గుడికి ఎవరైనా విరాళం ఇవ్వాలనుకుంటే పూజారులకి ఇచ్చి మీ పేరు నమోదు చేసుకుని రసీదు పొందొచ్చు. మీకు ఈ చరిత్ర చెప్పిన దానికమ్మా గైడుకు ఎవరితో వచ్చింది వరియొచ్చు. ఇది timmamma marrimanu యొక్క చరిత్ర.
ఓకే అండి, అందరూ కూడా ఇప్పుడు నేను చూపిస్తున్నటువంటి ఈ ప్రదేశాన్ని కొంచెం గమనించండి, నేను తర్వాత చెప్తాను. ఓకే అండి, ఈ ప్రదేశాన్ని గమనించారు కదా. ఎక్కడే కానీ ఎక్కడైనా సరే మామూలు ప్లేసుల్లో ఇంత పెద్ద చెట్టు కానీ ఇంత పెద్ద ఇలా ఈ రకంగా చెట్లు ఎక్కడైనా ఉన్నా కానీ ఇక్కడ కిందంతా మొత్తం గలీజ్ గలీజ్ చేసేస్తుంటాయి కాకులు ఇవన్నీ కూడా. కానీ ఇక్కడ తిమ్మమ్మ గారు ఆమె కొన్ని పరీక్షలు ఎదుర్కొన్నప్పుడు ఆమె కొన్ని పక్షుల్ని, చనిపోయిన పక్షుల్ని బతికించడం జరిగిందనమాట. అందుకని చెప్పేసి దానికి కృతజ్ఞతగా ఇక్కడ ఏ పక్షులు కూడా ఇక్కడ గలీజ్ చేసేదే ఉండదన్నమాట. అంత నీట్గా ఉంటుంది. ఇందాక నేను మీకు చూపించినట్టుగా ఇదన్నమాట timmamma marrimanu యొక్క చరిత్ర.
ఈ బ్యాక్ సైడ్లో కనపడుతున్నాయి మొత్తం ఊడలు, అక్కడి నుంచి మళ్ళా చెట్టు, మళ్ళీ ఊడలు, మళ్ళీ చెట్టు, అలాగా దాదాపు తొమ్మిది ఎకరాలలో విస్తరించి ఉందన్నమాట ఈ మర్రి చెట్టు. ఇది కలియుగాంతం అయిపోయే వరకు కూడా ఇలాగే ఉంటుందని చరిత్ర ఇదనమాట అండి. చాలా సత్యం ఉన్నటువంటి ప్రదేశం ఇది timmamma marrimanu. ప్రతి ఒక్కరూ కూడా రావచ్చు, వచ్చి దర్శనం చేసుకోవచ్చు. మనం ఏ దేశానికి వెళ్ళినా ఇంత పెద్ద మర్రి చెట్టు అయితే ఎక్కడ ఉండదండి. ఓన్లీ మన భారతదేశంలో, మన ఆంధ్రప్రదేశ్లో, మన కదిరి దగ్గర నుంచి దాదాపు నలభై కిలోమీటర్లు ఏమో ఉంటుంది. ఒక అద్భుతమైన విషయం ఏంటంటే అండి, అలాగే ఇక్కడ తిమ్మమ్మ గారి యొక్క మహత్యం మనం మనకి ఏ విధంగా అర్థమవుతుంది అంటే, ఇక్కడ మనం చూస్తున్నటువంటి ఈ చెట్టులో కూడా, ఈ చెట్టులో మొత్తం ఎక్కడైనా సరే చిన్న గూడు కూడా మనకి కనపడదు. అలాగే ఏదైనా సరే పక్షులు కొంచెం గలీ చేసినట్టుగా కూడా మనకి ఎక్కడా కూడా కనపడదు, దాఖలు ఉండవు. అంత నీట్గా ఉంటుందన్నమాట. మొత్తం ఎటు చూసినా కూడా తొమ్మిది ఎకరాలు కూడా మొత్తం మొదళ్ళు. ఈ మొదలు ఇక్కడ వచ్చింది. ఈ మొదల నుంచి మళ్ళీ అటుపక్క వెళ్ళిపోయి అక్కడ దిగాయి తీగలు. అలాగా తొమ్మిది ఎకరాలలో ఈ మర్రి చెట్టు అనేది వ్యాపించి ఉందన్నమాట. ఓకే అండి, ఇది తిమ్మమాంబ గారి యొక్క చరిత్ర. తిమ్మమాంబ గారు ఎప్పటికీ కలియుగం అయిపోయేంత వరకు కూడా ఈ మర్రిమాన్లోనే మనతోనే ఉంటారు. మనం ఎంతోమంది పుట్టి చచ్చిపోతుంటాం, కానీ తిమ్మమాంబ గారు మటుకు కలియుగం వరకు అలాగే ఇక్కడే ఉంటారు. ఇదన్నమాట తిమ్మమాంబ గారి యొక్క చరిత్ర. మరి ఒక మంచి ప్రదేశంతో మనం మళ్ళీ వెంటనే కలుద్దామండి. మన ఛానల్ ఎవరైనా సరే మొదటిసారిగా చూస్తూ ఉన్నట్లయితే అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ఎనబుల్ చేసుకొని ఆల్ అని పెట్టుకోండి. మన ఛానల్ నుండి ఏ వీడియో వచ్చినా కూడా మీకే ముందుగా నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇదనమాట అండి. అంతవరకు సెలవు తీసుకుంటూ నేను మీ Rajesh jakka. జై హింద్.